రీసెంట్ గా amaranతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టడమే కాదు, గార్గి సినిమాలో అద్భుతమైన నటనకు గాను Sai Pallavi Filmfare award దక్కించుకుంది. నేచురల్ బ్యూటీ ఎంచుకునే కథలే ఆమెని విజయ తీరానికి చేరుస్తున్నాయి. Sai Pallavi ఏ ప్రాజెక్టుకైనా సైన్ చేసిందంటే ఆ సినిమా హిట్ అని అందరూ ఫిక్స్ అయ్యేలా ఉంటాయి ఆమె సెలెక్ట్ చేసుకునే కథలు. ప్రస్తుతం తండేల్ చిత్రంతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న Sai Pallavi బాలీవుడ్లో రామాయణం చిత్రంలో సీత క్యారెక్టర్లో నటిస్తుంది. దాంతో ఆమె క్రేజ్ మరింతగా పాపులర్ అయింది. ప్రస్తుతం షూటింగ్కి కాస్త బ్రేక్ ఇచ్చి చెల్లెలతో Sai Pallavi వెకేషన్స్లో బిజీగా కాదు, బాగా ఎంజాయ్ చేస్తుంది. చెల్లి మాత్రమే కాదు, ఫ్రెండ్స్తోనూ Sai Pallavi ఈ వెకేషన్ను ఎంజాయ్ చేస్తుంది. తన చెల్లి ఫ్రెండ్స్తో కలిసి ఆస్ట్రేలియా వెకేషన్కు వెళ్ళింది. ఆ వెకేషన్స్ ఫొటోస్ షేర్ చేస్తూ స్పెషల్ ట్రిప్, మనోహరమైన వ్యక్తులు, అడ్వెంచర్, లాఫ్టర్ అనే క్యాప్షన్ జత చేసింది. ఈ వెకేషన్లో Sai Pallavi స్లీవ్లెస్ డ్రెస్తో బీచ్లో కలిగి తిరుగుతూ వాటర్లో ఆడుకుంటుంది. ప్రస్తుతం Sai Pallavi గ్లామర్ ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి.